హలో, హాయ్, నమస్తే మేంకి. భూపాలపల్లిజిల్లాలోని 5 మండలాలకు ఆర్థికపరమైన సేవలు అందించే భవనం, కోశాధికారి భవనం మహదేవపూర్ మండలంలో ఉండడం జరిగింది. ఇది కాటారం మండలం కావచ్చు, మల్హర్ మండలం కావచ్చు, మహముత్తారం మండలం కావచ్చు, పలిమెల మండలం కావచ్చు, ఇక్కడ నుండి ఆర్థికపరమైన సేవలు అందించే భవనం మనం మహదేవపూర్ మండలంలో ఉండడం జరిగింది. ఈ భవనాన్ని నిర్మించి 30 సంవత్సరాలు అయినా కూడా దానికి మరమ్మతు చేయకపోవడం చాలా దురదృష్టకరం. ఆ భవనం అనేది ఇప్పటికీ శిథిలావస్థలో ఉండడం చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. ఇక్కడ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం చాలా దురదృష్టకరం. సో ఇది వర్షాకాల సీజన్. ఈ సీజన్లో అక్కడ అధికారులు ఉండి పరిపాలన కొనసాగించాలంటే చాలా అవస్థలు పడుతున్నారు. ఈ వర్షాకాలంలో అక్కడ నీరు చిమ్మి అధికారుల పైన పడుతుంటే ఆ రేపో మాపో ఆ బిల్డింగ్ కూలే విధంగా శిథిలావస్థలో ఉన్నది. కానీ ఏ మాత్రం అధికారులు పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ఆ భవనాన్ని మరమ్మతులు చేపట్టి, లేకపోతే వేరే భవనాన్ని కన్స్ట్రక్షన్ చేసే విధంగా అక్కడ అధికారులు, ప్రభుత్వాలు ఉండాలని తెలియజేసుకుంటూ మీ వెంకీ. Thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.